All of them enjoy listening to Telugu stories, audio books on Pragya Media Radio.
శ్రోతలకు నమస్సుమాంజలు. అమరావతి కథల్లో ఇవాల్టి కథ అచ్చోసిన ఆంబోతులు. రచన సత్యం శంకరమంచి, పఠనం చక్రావధానుల రెడ్డప్ప ద్వివేది. కథ అచ్చోసిన ఆంబోతులు. ఆంబోతు పెద్ద బజార్లో మధ్యగా నించుంది. పొడవైన నిడివైన పెద్ద బజార్లో బుసలు కొడుతూ నందికేశ్వరుల్లా నించుంది. ఆంబోతు తెల్లగా ఎత్తుగా మంచుకొండలా ఉంది. ఆంబోతుకు అంత కోపం రావటం ఎవరూ చూడలేదు. పెద్దలు కొందరు నాయనా నందీశ్వర శాంతించు తండ్రి అంటూ మొక్కుతున్నారు. ఆంబోతు శాంతించినట్లేదు, బుసలు ఆగలేదు, మట్టి చిమ్మటం మానలేదు. పెద్ద ముత్తైదువులు కొందరు గంగడోలు దువ్వి నందీశ్వర కోపం ఎందుకయ్యా అని అంటుంటే తోక విసరటం కాస్త తగ్గింది, కానీ విసవిస తొక్కుళ్ళు తగ్గలేదు. కూరలు అమ్మేవాళ్ళు తోటకూర నోటికి అందిస్తే విదిలించి కొట్టింది. కృష్ణ నుండి నీళ్లు తెచ్చేవాళ్ళు కావి నీళ్లు ముందు పెట్టి తాగవయ్యా అంటే తాగినన్నీ తాగేసేసి కడవలు తన్నేసింది. ఊరు ఊరంతా కంగారుగా పెద్ద బజార్లోకి వచ్చి భయం భయంగా నించున్న ఆ సమయంలో రంగయ్య తన చిల్లర కొట్టుకు వెళ్ళటానికి వీధిలోకి వచ్చాడు. వీధిలో ఉన్న జనాన్ని చూసి మరికొంచెం ముందుకొచ్చాడు రంగయ్య. రంగయ్యని చూసిన ఆంబోతు చెంగున అంత ఎత్తు ఎగిరింది. కాలసర్పంలా గాలిలో తోకాడించింది. చెవులు దద్దరిల్లేట్టు రంకివేసింది. పాతాళం బద్దలయ్యేటట్టు నేల తొక్కింది. పరమ భయంకరంగా తన వైపు పరిగెత్తుకొస్తున్న ఆంబోతును చూసిన రంగయ్యకు టారెత్తింది. గోచి ఊడిపోతున్నా లెక్క చేయక పరుగులు అంకించుకున్నాడు. ఇంటి దాకా తరిమింది. వాకిటి ముందు నించుని గిట్టలతో నేల రాస్తూ హుంకరించడం మొదలుపెట్టింది. రంగయ్య సాగిలపడ్డాడు. ఆంబోతు రంకెలాపలేదు. మొత్తుకున్నాడు, లబోదిబోమన్నాడు. ఆంబోతు ఆగలేదు. కరివేపాకు కొత్తిమీర పెట్టబోయాడు. వాటిని చూస్తూనే విసిరి కొట్టింది ఆంబోతు. రంగయ్యకు తెలుసు ఆంబోతు ఎందుకు వచ్చిందో. ఇంట్లోకి వెళ్ళి తట్టలతో తట్టెడు కందులు పోసుకొచ్చి భయం భయంగా ఆంబోతు ముందు పెట్టాడు. ఆ కందులు చూసి ఆంబోతు ఆగింది. ఆ కందులన్నీ తినేసేసి తట్ట శుభ్రంగా నాకి పరమ సాధువులా నడిచి వెళ్ళిపోయింది. ఆ అడ్డెడు కందులు ఉదయం సుబ్బమ్మ తీసుకొచ్చినవి. సుబ్బమ్మ ఇంట్లో నూకలు లేవు. దానికి తోడు అల్లుడు వచ్చాడు. ఇంకో గతి లేక ఇంట్లో ఉన్న అడ్డెడు కందులు రంగయ్య కమ్మ చూపింది. 4 రూపాయల కందులకి రూపాయి మించి ఇవ్వనన్నాడు. ఇదే న్యాయం అంటే కేకలు. ఊళ్ళో అల్లుడు ఉన్నాడు. సిగ్గుపడిపోయిన సుబ్బమ్మ అల్లుడికి అన్నం కూర వండి తను పస్తుండాలనుకుని మారు మాట్లాడకుండా ఆ ఒక్క రూపాయి తీసుకెళ్ళింది. ఆంబోతు వెళ్ళిపోయిన తర్వాత రంగయ్య తాపిగా ఊపిరి పీల్చుకుని పొద్దున్న లాభం గోబలోకి వచ్చిందే అని బాధపడుతూ కొట్టుకెళ్ళాడు. కొట్టు దగ్గర కూర్చుని గల్లాపెట్టుకు దండం పెట్టుకుని కళ్ళు తెరిచాడో లేదో ఎదురుగా రౌడీ వీరుడు నిల్చున్నాడు. రౌడీ వీరుడు అంటే రక్తం తాగుతాడని పేరు. వాడు నెత్తురు తాగాడో లేదో కానీ వాడిని చూస్తే కాలయముని చూసినట్టు ఉంటుంది. నల్లతాచులా సన్నగా బారెడు మనిషి, చింతనిప్పులాంటి కళ్ళు, ఎప్పుడూ మనిషి ఊగుతుంటాడు. తాగి ఊగుతున్నాడో లేకపోతే ఆ మనిషి తీరే అంతో తెలియదు కానీ ఆ ఊపు చూసిన జనానికి గుండె చిక్కబట్టుకుపోతుంది. ఆ ఊపులాగా మాట కూడా సాగదీస్తాడు. ఏం రంగయ్య బాబు, 10 రూపాయలు ఉంటే ఇస్తామేంటి అన్నాడు వీరడు. బాగుందయ్యో, నిన్నగా 5 రూపాయలు తీసుకెళ్ళావు అన్నాడు కంగారు పడుతూ రంగయ్య. ఏ, నేటికి వాటికి నువ్వేం బేరాలు చేయలేదా? ఏ రోజు అవసరం ఆ రోజే, ఇప్పుడేం లేదు పో, బోణీ కాలేదు. పోనా పోనా సూటిగా చూస్తూ అన్నాడు వీరడు. రంగయ్య, ఆ పెసలు పల్లపీది పెసలు అంటే రంగయ్య పడిపోయాడు. ఓరి నీ అమ్మ కడుపు బంగారం గాను, ఎందుకురా గోలా, ఇదిగో 10 తీసుకో అని 2 నుంచి 10 రూపాయలు తీసి ఇచ్చాడు. వీరడు ఆ 10 రూపాయలతో గాలిగోపురంలోకి వెళ్ళి అక్కడున్న బిచ్చగాళ్లకు తలో రూపాయి ఇచ్చి ఇంటికి వెళ్ళిపోయాడు. వీరడు బెడద ఒక్క రంగయ్యకే కాదు, ఊళ్ళో చాలామందికి ఉంది. కాల్లో దిగిన తుమ్మముళ్ళు లాంటి వాడు వీరడు. తుమ్మముళ్ళు తీస్తున్న కొద్దీ విరుగుతుంది. ఒకసారి బంగారం తాకట్టు పెట్టుకుని అప్పులిచ్చే భూషయ్య దగ్గరికి వెళ్ళాడు వీరడు. భూషయ్య గారు, అర్జెంటుగా అవసరం వచ్చింది, ఓ 100 రూపాయలు కావాలండి అని అల్లుడు అడిగినట్టు అడిగాడు. ఆహా అలాగా, 100 చాలా, ఎవడి తాత సొమ్ము అన్నాడు భూషయ్య. తాతలు సంపాదిస్తే మేమంతా మీ దగ్గరికి ఎందుకు వస్తామండి? నిన్న రాత్రి సీతాలు నాంతాడు, బుచ్చమ్మ చెవిపోగులు ఎంత ఖరీదు చేశారు? భూషయ్య నీళ్లు కారిపోయి, ఒరేయ్ 100 కావాల్సిందేనా అని దీనంగా అడిగాడు. భూషయ్య దగ్గర 100 తీసుకుని సీతాల కూతురికి బుచ్చమ్మ కూతురికి పెళ్లి జరుగుతుంటే చెరో 50 పసుపు కుంకుమ చదివించేసి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇక లాభం లేదని భూషయ్య రంగయ్య తీర్మానించుకుని రహస్యంగా పథకం వేశారు. జగ్గడనే రౌడీని పిలిపించారు. వీరని చంపి కిష్టలో పారేస్తే 500 ఇస్తామన్నారు. సరేనన్నాడు జగ్గడు. డబ్బు తీసుకున్నాడు. తెల్లారేసరికి వీరడి శవం నీళ్లలో తేలాలన్నారు. ఓ అని వెళ్ళిపోయాడు జగ్గడు. తెల్లారింది. పీడ విరగడైపోయింది అనుకున్నారు ఇద్దరు. భూషయ్య గారు వాకిట్లోంచి కేక. అది వీరడి గొంతు. వీరడి దయ్యం కాదు కదా. భూషయ్య ఎదిరిపడ్డాడు. భూషయ్య గారు వణికిపోతూ వీధిలోకి వచ్చాడు భూషయ్య. వీరడు నవ్వుతూ 500 కావాలండి అన్నాడు. 500 అన్నాడు భూషయ్య. మరి జగ్గని చంపి కిష్టలో తోసేయద్దండి. మారు మాట్లాడకుండా 500 ఇచ్చాడు భూషయ్య. రంగయ్య ఇంటి ముందు ఆంబోతు హుంకరిస్తోంది. గిట్టలతో నేల తవ్వి చిందరవందర చేస్తోంది. ఈ రంగయ్య నిశ్శబ్దంగా అరబస్తా పెసలు ఆంబోతు ముందు పెట్టాడు. కథ అచ్చోసిన ఆంబోతులు. రచన సత్యం శంకర్ మంచి. పఠనం చక్రావధాన రెడ్డప్ప దవేచి.